మనిషిని బట్టి సంతోషం లేదు, ప్రదేశాన్ని బట్టి సంతోషం లేదు, డబ్బును బట్టి సంతోషం లేదు, ఇంటిని బట్టి సంతోషం లేదు, తిండిని బట్టి సంతోషం స్థిరంగా లేదు, వేసుకున్న వస్త్రాన్ని బట్టి, వేసుకున్న నాలుగు రోజులు హ్యాపీ, తర్వాత సంతోషం లేదు, విన్న పాటను బట్టి సంతోషం లేదు, చూసిన నేత్రాశ సంబంధమైన విషయాలను బట్టి సంతోషం లేదు. అయితే రహస్యం ఏంటంటే, ఈ ప్రకృతిలో ఏదైనా సరే నాలుగైదు రోజుల ఆనందమే తప్ప పర్మనెంట్గా నీకు ఆనందం ఇవ్వడానికి దానికి అవకాశం లేదు. ఎందుకంటే ఈ ఒక గ్లాసే ఖరీదు పెట్టి తెచ్చామండి, ఇరవై వేలు అయింది అనుకోండి. వాళ్ళు ఉదాహరణ చెప్తారు, ఇరవై వేలు గ్లాసు. ఇరవై సంవత్సరాలు అది అంతే ఉంటుంది కానీ మారిద్దా? రోజు రోజుకి దానిలో ఏమన్నా మార్పులు కనపడుతుంటే నీకు అది దాన్ని బట్టి సంతోషం కలిగిద్ది. రోజు రోజుకి లేదా నెల నెలకి కనీసం సంవత్సరానికి ఒకసారి దాని ఆకారం అది మార్చుకొని ఇంకొక టైపులో కనపడుతుంటే ఆనందం కలిగిద్ది. ఇరవై సంవత్సరాలైనా అంతే ఉంటుంది. తర్వాత నీకు ఎప్పటికీ అది అంతే కనపడతా ఉంటుంది కాబట్టి దానిలో మార్పు కనపడనందున నీకు దానిలో ఆనందం దొరకదు.